హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So రాష్ట్రంలో బీఈడి డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు మరో శుభవార్త అనేసి మనకి ప్రధానంగా ఈరోజు సాక్షిలో అఫిషియల్గా న్యూస్ అయితే రావడం జరిగింది. మరి త్వరలో DSC notification, so DSC notification ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు teacher eligibility test, so TET నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. మరి దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా మనకు ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఇక్కడ డిఎస్సితో పాటు టెట్ రెండు కూడా ఒకేసారి రిలీజ్ చేయాలనేసి ప్లాన్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ మేరకు విద్యాశాఖ మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. మరి 2022 2023 కాలంలో డిఈడి బీఈడి పూర్తి చేసిన వారికి కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్లో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో టెట్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. సో నిజానికి రాష్ట్రంలో చివరిసారిగా 2022 ఆగస్టులో టెట్ నోటిఫికేషన్ జారీ చేశారు. అప్పుడు 4.50 లక్షల మంది ఈ యొక్క టెట్ పరీక్షలు రాస్తే దాదాపు 2 లక్షల మంది అర్హత అయితే సాధించడం జరిగింది. మరి ఈసారి సుమారు 5 లక్షల మంది టెట్కు హాజరు కావచ్చని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. మరి టెట్ నిర్వహణకు అనుగుణంగా మార్గదర్శకాలను విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ 1-2 రోజుల్లో పూర్తి వివరాలతో టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మరి టెట్కు సంబంధించినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని గతంలో మనకి టెట్ ఖచ్చితంగా అప్లై చేయాలి అంటే 45% మార్క్స్ అనేటివి ఉండాలి. కానీ ఈసారి వాటిని 40%కు తగ్గించడం కూడా జరిగింది. సో అది మనకు ఆల్రెడీ న్యూస్ కూడా రావడం కూడా జరిగింది. సో ఆ జీవో కూడా రిలీజ్ చేశారు కాబట్టి సో అదొకటి ఉంది. మరి పేపర్ 2A రాసేందుకు డిగ్రీలో 50% మార్కులు, పేపర్ 1 వచ్చేసరికి ఎస్జిటి వాళ్ళకు ఉంటుంది. మరి పేపర్ 2 వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఎవరైతే బీఈడి చేసిన ఉంటారో వాళ్ళు మాత్రం స్కూల్ అసిస్టెంట్ మాత్రమే ఎలిజిబుల్ టు. సో అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ఈరోజు ప్రధానంగా మనకి సాక్షిలు ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ సో 2 రోజుల్లో టెట్ నోటిఫికేషన్, సో దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేశారనేసి ఇచ్చారు. నెక్స్ట్ దాంతోపాటుగా మనకి టెట్ DSC రెండు కూడా, సో టెట్ DSC రెండు కూడా ఒకేసారి రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగానే ఇక్కడ మనకి అప్డేట్ అనేది రావడం జరిగింది. సో మనకి ముందు టెట్ వదులుతారు, దాంతోపాటు DSC కూడా వదులుతారు. బట్ టెట్ అనంతరం టెట్ జరిగి టెట్ ఫలితాలు విడుదలైన తర్వాత డిఎస్సికి అప్లై చేసుకొని ఆ డిఎస్సికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ అంతా కూడా మనకి ఒక 2 డేస్లో వస్తుందని చెప్పి సాక్షిలో ఈరోజు అఫీషియల్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఎవరైతే ఈ టెట్ కోసము, so DSC, so TET syllabus DSC అంతా అన్ని విధాలుగా ఎస్జిటి వాళ్ళకి బాగా బెనిఫిట్ ఉంటుంది. బట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి టెట్ పెట్టడం కూడా ఇక్కడ ఒక ఎంతకు మంచిదే. ఎందుకంటే చాలామంది ఈ పేపర్ 1 అనేది ఎక్కువ మంది రాశారు గతంలో బీఈడి ఎస్జిటి ఎలిజిబిలిటీ ఉన్న సమయంలో. సో పేపర్ 2 అనేది చాలామంది రాయలేదు. సో వాళ్ళందరికీ మరొకసారి అవకాశం కల్పించినట్టు ఉంటుంది. సో డైరెక్ట్గా టెట్ కమ్ టీఆర్టీ పెడితే సిలబస్ అనేది హెవీ ఉంటుంది, చదవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా టెట్ పెట్టడం కూడా ఒకంతకు మంచిదే. సో టెట్ తర్వాతే DSC అనేది జరుగుతుంది. బట్ దానికి సంబంధించి ఏ రోజున పరీక్షలు ఉంటాయి ఏంటి అనే దానిపైన ఖచ్చితంగా త్వరలోనే మనకి మోస్ట్లీ ఈ రోజు లేదా రేపు అప్డేట్ వచ్చేదానికి అవకాశం ఉంది. సో వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు క్లియర్గా ప్రతి అంశాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేటు. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you.